అందరికీ నమస్కారం. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఈ పది తప్పులు అస్సలు చేయకండి. లేదంటే పేదరికం, కష్టాలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే పూజ గదిని శుభ్రం చేసే విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఎప్పుడు పడితే అప్పుడు పూజ గదిని శుభ్రం చేయకూడదు. లేదంటే మీ పూజ గదిలో ఉన్న దేవతలందరూ బయటకు వెళ్ళిపోతారు. ఏ రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవాలి? దీపారాధన నియమాలు ఏమిటి? పూజ గదిలో దేవుని విగ్రహాలను పెట్టుకోవచ్చా? ఉదయం తొమ్మిది గంటల తర్వాత దీపారాధన చేస్తే అసలు పుణ్య ఫలితం లభిస్తుందా? ఉదయం టిఫిన్ చేసి దీపారాధన చేసుకోవచ్చా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం కలగాలంటే మీ పూజ గది శుభ్రంగా ఉండాలి. అయితే మనలో చాలామంది పూజ గదిలో అనవసరమైన వస్తువులను పెట్టుకుంటుంటారు. దీనివల్ల మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం మీ పూజ గదిని శుభ్రంగా ఉంటేనే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. పూజ గదిని శుభ్రం చేసే సమయంలో చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రాన్ని తీసుకొని మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ప్రతి వారానికి ఒకసారి ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అయితే పొరపాటున కూడా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో ఏదైనా పండుగ వస్తే దాని ముందు రోజే మీ పూజ గదిని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. పూజ గదిని శుభ్రం చేయాలంటే గురువారం లేదా శనివారం రోజున శుభ్రం చేసుకోవాలి. ఈ రెండు రోజుల్లోనే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో పూజ గదిని అస్సలు శుభ్రం చేయకూడదు. కానీ అమావాస్య తర్వాత రోజున మాత్రం ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. దేవతలు సంచరించే పూజ గదిలో దేవుడి చిత్రపటాలను ఎక్కువగా పెట్టుకోకూడదు. అదేవిధంగా పెద్ద సైజులో ఉన్న దేవుని విగ్రహాలు కూడా పూజ గదిలో ఉండకూడదు. మీ పూజ గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసి మహానైవేద్యాన్ని సమర్పించాలి. పూజ గదిలో దేవునికి సమర్పించిన పుష్పాలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. పూజలో ఉపయోగించిన పుష్పాలను ఎండిపోక ముందే తీసేసి ఏదైనా చెట్టు దగ్గర కానీ ప్రవహించే నదిలో కానీ వేయాలి. అంతేకాని దేవునికి సమర్పించిన పుష్పాలను డస్ట్బిన్లో వేయకండి. ఇది చాలా పెద్ద పొరపాటు. అలాగే పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపం నుండి వచ్చే పొగతో పూజా మందిరం నలుపు రంగులోకి మారుతుంది. ఆ నల్లటి మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజ గదిని శుభ్రం చేయాలంటే ఒక శుభ్రమైన తడి వస్త్రాన్ని తీసుకొని పూజ గదిని శుభ్రంగా తుడుచుకోండి. అదేవిధంగా దేవుని చిత్రపటాలను కూడా తడి వస్త్రంతో తుడిచిన తర్వాత పొడి వస్త్రంతో తుడిచి దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఒక వస్త్రం పైన దేవుని పటాలను పెట్టుకోవాలి. పూజలో ఉపయోగించే దీపారాధన కుందులను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపం కుందులు నల్లగా ఉండకూడదు. ఇక పూజలో ఉపయోగించే దీపం కుందులు అలాగే పూజా సామాగ్రిని జిడ్డు లేకుండా స్క్రబ్బర్తో శుభ్రం చేసుకోవాలి. కానీ ఆ స్క్రబ్బర్ని సపరేట్గా పెట్టుకోవాలి. చింతపండు గుజ్జుతో పూజా సామాగ్రిని శుభ్రం చేసుకుంటే తెల్లగా మెరిసిపోతాయి. స్నానం చేయకుండా పూజ గదిని శుభ్రం చేయకూడదు. చక్కగా తలస్నానం చేసి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మనం భక్తి శ్రద్ధలతో పూజించే దేవుని విగ్రహాలకు ఖచ్చితంగా దైవశక్తులు ఉంటాయి. కాబట్టి దేవుడి విగ్రహాలను కానీ దేవుడి చిత్రపటాలను కానీ గట్టిగా రుద్దకూడదు. పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత మీ పూజ గదిలో గంగాజలాన్ని చిలకరించుకోవాలి. గంగాజలం లేకపోతే పసుపు నీళ్లు చిలకరించండి. ఇలా చేయడం వల్ల మీ పూజ గదిలో ఎల్లవేళలా దేవతలు నివసిస్తారు. అలాగే మీరు చేసే పూజలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే రాత్రి సమయంలో మాత్రం పొరపాటున కూడా పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో పూజ గదిని శుభ్రం చేస్తే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో మైలు పూర్తయిన తర్వాత మరియు ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసే సమయంలో దీపపు కుందులు తడిగా ఉండకూడదు. దీపపు కుందులు పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధన చేయాలి. అలాగే మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేసుకుంటారు. కానీ ఈ అలవాటును ప్రతి ఒక్కరూ మానుకోవాలి. పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని కానీ కాటన్ వస్త్రాన్ని కానీ పరుచుకోవాలి. ఉదయం ఆరు గంటల లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. కానీ ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు తొమ్మిది గంటల లోపే పూజ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పూజ మందిరంలో సీతారాముల చిత్రపటం, శివపార్వతుల చిత్రపటం, అలాగే లక్ష్మీనారాయణుల చిత్రపటం ఉండేలా చూసుకోవాలి. ఈ దేవతల చిత్రపటాలను మీ పూజ గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడకుండా ప్రేమగా ఉంటారు. ఇక ఉగ్రరూపంలో ఉన్న దేవుడి చిత్రపటాలను పూజ గదిలో అసలు పెట్టకూడదు. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి, కాళికాదేవి, అలాగే ఉగ్రరూపంలో ఉన్న దుర్గాదేవి చిత్రపటాలను పూజ గదిలో అసలు పెట్టుకోకూడదు. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. అయితే ప్రతి దేవతలను మనం పూజించడం కుదరదు. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టుకొని పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు పూజ చేసినట్టే. తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి.
అయితే నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి కమలం పైన కూర్చొని ఏనుగులు ఉన్న చిత్రపటాన్ని మాత్రమే మీ పూజ గదిలో పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా ఖచ్చితంగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని ఈశాన్యంలో పెట్టుకోవాలి. అదేవిధంగా గణపతి చిత్రపటాన్ని ఉత్తరముఖంగా పెట్టుకోవాలి. ఇక ఆగ్నేయ దిశలో ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. వాయువ్య దిశలో సాయిబాబా పటాన్ని పెట్టుకుంటే మీ కుటుంబంలో మనశ్శాంతి కలుగుతుంది. దక్షిణ దిశలో పూజ గదిని నిర్మించుకుంటే అలాగే దక్షిణ ముఖంగా దీపారాధన చేయకూడదు. దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపుకు తిరిగి ఉండాలి. తూర్పు ముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు లభిస్తాయి. అలాగే పశ్చిమ ముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. మనలో చాలామంది ఇంటి గుమ్మం ముందు దేవుడి చిత్రపటాలను పెట్టుకుంటారు. అయితే మీ ఇంటి గుమ్మం ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని మాత్రం ఇంటి ముందు పెట్టుకోకండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే చాలా మంచిది. కాబట్టి ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని ప్రతి శుక్రవారం పాలతో లక్ష్మీదేవిని అభిషేకించి పూజ చేసుకోండి. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. పూజ గదిలో ఉండే దేవుడి విగ్రహాలను గోడకు ఆనించి పెట్టకూడదు. దేవతలు సంచరించే పూజ గదిలో తగినంత వెలుతురు వచ్చేలా చూసుకోండి. కాబట్టి పూజ గదిని ఎప్పుడూ కూడా చీకటిగా ఉంచకూడదు. పూజ గది చీకటిగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా సమస్యలు ఏర్పడతాయి. మీ పూజ గదికి ఖచ్చితంగా తలుపులు ఉండేలా చూసుకోండి. పూజ పూర్తయిన తర్వాత వెంటనే పూజ గదిని మూసేయాలి. తరచూ పూజ గదిని అలాగే దేవుడి చిత్రపటాలని శుభ్రం చేసుకుంటేనే మీ ఇంటికి మంచి జరుగుతుంది. అయితే మనలో చాలామంది ఉదయం ఏమి తినకుండా దేవుడిని పూజిస్తారు. ఉదయం తినకుండా మీరు దీపారాధన చేయాలని ఎలాంటి నియమం లేదు. కాబట్టి ఏదైనా ఆహారాన్ని తిని పూజ చేసుకోవచ్చు. పూజ గదికి రంగులు వేసేటప్పుడు నలుపు రంగు కానీ అలాగే నీలం రంగులను ఉపయోగించకూడదు. ఇవి చెడు శక్తులను ఆకర్షిస్తాయి. ఇంటి యజమాని తప్పనిసరిగా దీపారాధన అలవాటు చేసుకోవాలి. ఇంటి యజమాని దీపారాధన చేస్తేనే మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలిసి వస్తాయి. పూజ గది విషయంలో ఇలాంటి జాగ్రత్తలను తీసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.